హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోనే మీ నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేలు పిల్లలు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి 41 గొర్రె పిల్లలు వచ్చి మనకి 14 పిల్లలు, 41 గొర్రెలు అనేది వస్తాయి, 14 పిల్లలు అనేది వస్తాయి. పిల్లలు అనేది 14 పిల్లల కాళ్ళ కింద అనేది వస్తాయి మనకి. ఇంకా మిగతాయి సూటి గొర్రెలు, మిగతాయి మనకి సూటి గొర్రెలు ఒక నెల 2 నెలలు టైం పడుతుంది మనకి తినేదానికి. నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీస్తున్నా గారు, ఎందుకంటే మనం ఈ మధ్యకాలంలో పల్లెల్లోకి వెళ్ళేసి లైవ్లో వీడియోస్ తీయలేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల, వేరే పర్సనల్ పనుల వల్ల ఆ పల్లెల్లోకి నేనే లైవ్లోకి వెళ్ళి వీడియోస్ అనేది తీయలేము. మన వీడియోస్ తీస్తే ఎలా ఉంటాయంటే ఏదో వెళ్ళామా వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేసామా అట్లా ఉండదు. ఏదైనా క్లారిటీ వీడియోలో అనేది ఒక క్లారిటీ అని చూపిస్తాను. పిల్లలు అనేది సపరేట్ చేపిస్తాను. పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటనేది నీట్గా చూపిస్తాను. తర్వాత గొర్రెలు అనేది కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది నీట్గా చూపిస్తాను. చూడండి, ఈ కట్టలో మనకి మొత్తం 14 పిల్లలు కనిపిస్తున్నాయి కదా. ఈ 14 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద ఫ్రీగా వస్తాయి బారి. ఇవి వచ్చేసి మనకి ఆ 3 మంత్స్ లోపలే ఏజ్ ఉంటుంది. ఒక వారం 10 రోజుల పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ లోపల పిల్లలు అనేది మనకి ఒక 14 పిల్లలు అనేది వస్తాయి. ఈ 14 పిల్లలు కూడా మనకి చూడండి నీట్గా చూపిస్తా, ఎందుకంటే వీడియోలో క్లారిటీ చూపిస్తా. తర్వాత పిల్లలు బాగున్నాయి, గొర్రెలు బాగున్నాయి, రేటు మీకు నచ్చితే అన్న మనకి ఏ రేటుకు వస్తాయి ఏంటి అనేది కాల్ చేయండి. కొంతమంది కాల్ చేస్తారు. ఎలా కాల్ చేస్తారంటే ఫోన్లోనే అన్నీ మాట్లాడుతుంటారు. అన్న ఏదైనా సరే లైవ్ లేక రండి, అన్న మీ సైడ్ గొర్రెలు ఎన్ని ఉంటాయి, ఏ రేటుకి వస్తాయి, ఏ రేట్లో ఉన్నాయి, అన్ని క్వశ్చన్లు ఫోన్లోనే మాట్లాడతారు. అన్న క్వశ్చన్స్ ఫోన్లో వేస్తే నేను చెప్తాను, ఓపికగా సమాధానం చెప్తాను, దాని గురించి కాదన్న. ఏదైనా సరే లైవ్ లేక రండి, ఎందుకంటే రైతు దగ్గరకు వెళ్దాం, అక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటికి పొళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, మనకు నచ్చని గొర్రెలు ఏదైనా ఉంటే తీసేసి మనం బేరం అడుగుతాం. అప్పుడు ఆయన ఒక రేటు చెప్తాడు, తర్వాత మనం ఒక రేట్ అనేది తీసుకుంటాం. అట్లా ఉంటుందన్న బేరం. ఫోన్లో బేరాలు తెగవు, ఫోన్లో చెప్పినట్లాగానే మనకు దొరకవు. మీకు ఏ రేట్లో కావాలో చెప్పారంటే నేను చెప్తాను, ఈ రోడ్లో దొరుకుతాయా లేదని నేను చెప్తాను. ఉన్నాయన్న అంటే రండి, లేకపోతే మార్కెట్కి రండి అన్న. ఓకేనా? ఇంకా అట్లా క్వశ్చన్స్ ఫోన్లోనే అడగొద్దు, ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఓకేనా? పిల్లలు అయితే చూశారు కదా. ఇంకా ఈ గొర్రెలు అనేది మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత గొర్రెలు ఎక్కువ ఉన్నాయి కదా మనకి. 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇంకా 6 పళ్ళ మీద మూడో ఈత గొర్రెలు అనేది తక్కువే ఉన్నాయి. ఈ కట్ట కట్ట మనకి 41 గొర్రె 41 గొర్రెలు ఉన్నాయి. అంటే 40 గొర్రెలు ప్లస్ 1, 41 గొర్రె, 14 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. చూసారు, పిల్లలు అనేది 3 మంత్స్ లోపల అనేది ఉన్నాయి. మిగతాయి సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మన అన్న వాళ్ళు 28,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన రూటు పల్లెలు అనేది రైతు దగ్గర అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్టే కాకుండా 5-6 కట్టలు పిల్ల గొర్రెలు ఉన్నాయి. తర్వాత కొంచెం పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. మనకి తక్కువ రేట్లో కూడా రైతు వారీగా అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ అని చెప్తాను. ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాల దగ్గరకు వచ్చి ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన ధర కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.